Friends, welcome to VJR channel. DSC Tetకి సంబంధించిన మరికొన్ని బిట్స్ చూద్దాం. చండీగఢ్లో లేక్ చంద్ అనే వ్యక్తి ప్రజలు పారేసిన చెత్తను సేకరించి దాని నిర్మాణ సామగ్రిగా మార్చి అందమైన రాక్ గార్డెన్ నిర్మించారు. పర్యావరణ పరిరక్షణకై పాటించవలసిన 3 సూత్రాలు: రెడ్యూస్, రీయూజ్, రీసైకిల్. ప్రపంచంలో అతిపెద్ద పుష్పము రెఫ్లీసియా. ఇది 1 మీటర్ వ్యాసముతో 4 కేజీల బరువుతో ఉంటుంది. ఈ పుష్పము నుండి కుళ్ళిన మాంసం వాసన వస్తుంది. ఇది 2 మీటర్ల దూరం వరకు ఈ వాసన వస్తుంది. పార్థీనియం మొక్కను వయ్యారిభామ అని అంటారు. వయ్యారిభామ పుప్పొడి వల్ల ఊపిరితిత్తుల వ్యాధులు, కంటి వ్యాధులు, చర్మ వ్యాధులు వస్తున్నాయి. మన రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి దగ్గరలోని కడియం నర్సరీలు దేశవ్యాప్తంగా అవసరమైన వివిధ రకాల మొక్కలను సరఫరా చేస్తుంది. ట్రైకోగ్రామాను జాతీయ వ్యవసాయ పరిశోధనా మండలి శాస్త్రవేత్తలు ప్రయోగశాలలో సృష్టించారు. ట్రైకోగ్రామా జీవితకాలము వారం రోజులు. ఒంగోలు జాతి గిట్టలు పొట్టి కొమ్ములు, అందమైన మోపురము, గంగడోలు కలిగి 2 మీటర్ల వరకు ఎత్తు ఉంటాయి. మన రాష్ట్రంలో అంత పెద్ద జీవ వైవిధ్యం గల ప్రాంతము కడియం నర్సరీలు. కడియం నర్సరీలో సుమారు 5000 ఎకరాలలో ఏర్పాటు చేయబడి 400 నర్సరీలో పూలు, పండ్లు, అలంకరణ మొక్కలు, ఔషధ మొక్కలు వంటివి పెంచుతున్నారు. భారత్తో పాటు బంగ్లాదేశ్లో ఎక్కువగా కనిపించేవి పులి, రాయల్ బెంగాల్ టైగర్. రాబందు 2 అడుగుల ఎత్తు వరకు ఉంటుంది. మన రాష్ట్రంలో కొన్ని దశాబ్దాల క్రితం వరకు దాదాపు 5400 రకాల వంగడాలు, 740 రకాల మామిడి మరియు 3500 రకాల వంకాయ రకాలు ఉండేవి. మన దేశంలో నేషనల్ బ్యూరో ఆఫ్ జెనెటిక్స్ సంస్థ మొక్కలు జన్యువులను సేకరించి భద్రపరుస్తుంది. ఆహార పంటలు వరి, గోధుమ, జొన్న, మొక్కజొన్న, పప్పు ధాన్యాలు, నూనె ధాన్యాలు, కూరగాయలు, పండ్లు మొదలైనవి. ఆహార పంటలు వరి, జొన్న, శనగ పంటలు పండడానికి 4 నెలలు పడుతుంది. కంది పంటకు 6 నెలల సమయం పడుతుంది. Thank you everyone. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.